సో ఇది కంచి టిష్యూ. ఇందాక మనం బెనారస్ టిష్యూ చూసాం కదా, ఇది కంచి టిష్యూ.
కంచి టిష్యూ.
కొంచెం సాఫ్ట్, ప్లెయిన్ వస్తుంది శారీ మొత్తం ప్లెయిన్.
సాఫ్ట్.
కొంతమంది ఏంటంటే శారీ మీద కూడా వర్క్ చేయించుకునే వాళ్ళు చేసుకుంటారు.
దీంట్లో వర్క్ చేస్తే బాగుంటుంది.
సో అలాంటి వాళ్ళకి ఇది కొంచెం బాగా సెట్ అవుతుంది,
బ్లౌజ్ ఇది ఓన్లీ బ్లౌజ్ వర్క్ చేస్తే కూడా బాగుంటుంది.
బాగుంటుందండి. అవును. సో బ్లౌజ్ వచ్చేసరికి జకార్డ్ శారీ. దీంట్లోనే ఇంకో కలర్ ఆప్షన్. మీకు ఈ గ్రీన్ కూడా నచ్చిండొచ్చు.
ఇక్కడ వచ్చింది పిస్తా గ్రీన్. ఇప్పుడు దాని కంపారిజన్ ఇదే బాగుంది కదా. సో గ్రీన్ చాలా బాగుంది.
కంచి టిష్యూస్ ఇవి. సో ఇది వచ్చేసరికి మనకి పైతానీ అండి. ఇది పైతానీ శారీస్, మంచి డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసి ఆకృతి బార్డర్ అంటారు, ఆకృతి బార్డర్.
పైతన శారీస్ ఆకృతి బార్డర్.
ఇవి చిన్న చిన్నవి, ఇవన్నీ మునియాస్ అంటారండి, మునియా బార్డర్స్ ఇవి.
ఓ
బుటీస్, మునియా బుటీస్
దీంట్లో మీరు పిహెచ్డి చేశారండి, అన్ని కరెక్ట్గా చిన్న చిన్న డిజైన్స్ పేర్లు కూడా చెప్తున్నారు.
చెప్తా. దాంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్. సో ఇదేంటంటే మనకి
ఇది రెగ్యులర్ గా చాలా మా అమ్మ వాళ్ళు వీళ్ళంతా ఇలాంటి ప్యాటర్న్ ఎక్కువ కడతారు.
ఎక్కువ కడుతూ ఉంటారు.
ఈ
అవును. సో ఇది బాడీ వచ్చేసరికి చెక్స్, ఇందాక ప్లెయిన్ చూసాము, ఇది చెక్స్.
చెక్స్ చెక్స్ ఇది చెక్స్.
సో ఇది త్రిబుల్ మునియా అంటారు.
ఇప్పుడు ట్రెండ్ కూడా ఇది బాగా కడుతున్నారు checks.
Yeah, Paithani is always change. So ఇది బార్డర్ మనకి త్రిబుల్ మునియా, సి త్రీ లైన్స్లో వచ్చింది కాబట్టి ఇది త్రిబుల్ మునియా.
పైతానీస్ మునియా.
యా,
సో ఇది నేను మా మదర్ కోసం తీసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే మా అమ్మ మంచి ఫేర్ ఉంటారు, ఈ కలర్ ఆవిడ చాలా బాగుంటుంది.
బాగా సెట్ అవుతుంది.
త్వరలో ఆవిడకి బర్త్డే కూడా వస్తుంది.
ఓకే ఓకే, సర్ప్రైజ్ చేయండి మీ మదర్ని.
సో ఆవిడకి గిఫ్ట్గా ఇద్దామని ఈ శారీ సర్ప్రైజ్ చేద్దామని.
ఇది మనకి పళ్ళులో కూడా టూ ప్యారెట్స్ వచ్చాయి కదా, మంచి రిచ్ కనిపిస్తుంది అండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది, క్యూట్గా ఉంది.
ఎంత బాగుంది కదా, టూ ప్యారెట్స్ క్యూట్గా ఉంది.
ఇది పక్కన పెట్టండి సారీ.